శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఆలస్యం చేయకుండా ఈ శుభవార్త వెంటనే తెలుసుకో. ఇక నీ ఆనందానికి అవధులు ఉండవు. ఇక ఎగిరి గెంతేస్తావు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైన సందేశంతో అయితే మన ముందుకి వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఎన్నో కోరికలతోని ఎన్నో ఆశలతోని ఉదయం నిద్ర లేచింది మొదలు పడుకునేంత వరకు కూడా మీ యొక్క ఆశలు కోరికలు నెరవేరాలని ఎదురుచూపులతోనే మీ జీవితం అయితే ప్రతిరోజు కూడా గడుస్తుంది బిడ్డ. కానీ కోరికలు ఆశలు నెరవేరే క్రమంలో రకరకాల పరీక్షలనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఎన్నో అవమానాలనేవి పడాల్సి వస్తుంది. ఏ తప్పు చేయకపోయినా ఎందరు ఎన్నన్నా కూడా ఒక్కొక్కసారి అనుభవించాల్సి వస్తుంది బిడ్డ. మీ కష్టాలనేవి అంటే ఇలాంటి కష్టాలన్నీ కూడా నా కోసమే పుట్టాయా అన్నట్లుగా ఈ జీవితం అనేది ఎంతో బాధతో గడుస్తూ ఉంది. అయితే ప్రతిరోజు కూడా నన్ను నీ నామస్మరణంతో తలుచుకుంటూనే ఉంటావు కదా బిడ్డ. అయితే ఇప్పుడు నువ్వు నా మీద కోపంగా ఉన్న సంగతి నాకు తెలిసిందే. ఇటువంటి కోపం అనేది నువ్వు నా మీద ఎందుకు చూపిస్తున్నావని నేను నిన్ను ప్రశ్నించిన తల్లి. ఎందుకంటే ఒక తండ్రి మీద తన బిడ్డ ఎందుకు కోపం చూపిస్తుంది, ఎందుకు అలుగుతుంది? తండ్రికి కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. మీ యొక్క సమస్యలన్నిటికీ కూడా మొత్తం కాచి వడపోశాను. ఈ సమస్య నువ్వు ఎందుకు అనుభవిస్తున్నావో, నీ కష్టాలన్నీ నీకు ఎందుకు వచ్చాయో ప్రతిదీ కూడా నీకు వివరించి చెప్తాను. కాకపోతే వాటన్నిటిని కూడా మీరు తెలుసుకోవడం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం అనేది లేదు బిడ్డ. నీకు కావాల్సింది నీ యొక్క కష్టం తరగడం, నీ సమస్య నుంచి నువ్వు బయటపడ్డం, నువ్వు అనుకున్న జీవితం అయితే గడపడం. నువ్వు ఏదైతే దూరం అనేది అంటే నువ్వు అనుకున్న జీవితం గడపాలని ఏదైతే దూరంగా ఉందో నీకు ఎటువంటి ఇబ్బందులు కూడా లేకుండా అది తెలియచేయడమే బిడ్డ. నువ్వు నన్ను అడిగినప్పుడు నాకు ఏమాత్రం కూడా కోపం లేదు. ఇటువంటి అలకనేది తండ్రి బిడ్డల విషయంలో చాలా సహజమైనవి కదా.
జీవితం అనేది కష్టం సుఖం అని ఈ రెండు చక్రాలతోనే నడుస్తుంది తల్లి. కష్టం వచ్చినప్పుడు బాబా ఎందుకు ఈ కష్టంలో నన్ను పుట్టించావు, ఈ కష్టం అనుభవించలేకపోతున్నాను తండ్రి. అలాంటప్పుడు సుఖం వచ్చినప్పుడు ఈ బాబా మాత్రం నీకు ఏ మాత్రం కూడా గుర్తు రావడం లేదు కదా బిడ్డ. అలా గుర్తుకు రానందున నాకు ఏ మాత్రం కూడా బాధ లేదు. నేను సంతోషిస్తూనే ఉన్నాను. ఎందుకంటే నా బిడ్డ సంతోషంగా గడుపుతుంది కాబట్టి. నా పేరును మర్చిపోయిందని అలా మర్చిపోవడంలో కూడా ఒక ఆనందాన్ని అయితే నేను అనుభవిస్తున్నాను తల్లి. ఇవన్నీ కూడా నీకు ఎందుకు చెప్తున్నానంటే చీకటి వెనకాతలే వెలుతురు వస్తుంది కదా, అది ఎంత వాస్తవమో కష్టం వెనకాతలే సుఖం కూడా వస్తుందన్నమాట. అంత కూడా వాస్తవం తల్లి. వచ్చిన ప్రతి కష్టం కూడా మీకు ఏదో ఒక గుణపాఠం అయితే నేర్పే వెళుతుంది. ఎవరు ఎటువంటి వారో ఆరి నిజస్వరూపాన్ని మీకు చూపిస్తూనే ఉంటుంది. మీరు చేస్తుందల్లా ఏంటంటే ఎవరైనా కొంచెం మీతో ప్రేమగా మాట్లాడితే చాలు నువ్వు నమ్మేస్తున్నావు. ఎవరైనా సరే మాట ఇవ్వమని అడిగితే వారు ఎలాంటి వారిని ఆలోచించకుండా నీతో మాట్లాడిన 5 నిమిషాలు బట్టే వారి మంచి వారిని తేల్చి వాళ్ళ మాటలు నమ్మి మాట ఇస్తూ ఉంటున్నావు. దీనివల్ల నువ్వు జీవితంలో చాలా కష్టాలనేవి అనుభవిస్తున్నావు తల్లి. కాబట్టి ఒక మనిషిని అంచనా వేయడానికి ఒక రోజు మాత్రం సరిపోదని గుర్తుంచుకో. మంచి పైకి కనిపించడం ఒక వ్యక్తికి మరొక రూపమైతే తన లోపల ఇంకొక రూపం ఉంటుందని నువ్వు గమనించుకో బిడ్డా. అందరూ నీలాగే ఉంటారు, అందరూ నీలాగే మంచిగా ఆలోచిస్తారు, అందరికీ నీకున్నటువంటి మంచి మనసే ఉంటుందని అపోహలో ఉంటున్నావు. ఇదంతా కూడా కనిపించే జీవితం, కనిపించే మనుషులు కూడా ఈ ప్రపంచమంతా కూడా అవాస్తవమని గుర్తుంచుకో తల్లి. ఎందుకంటే నీతి, నిజాయితీ, నిలకడనే మాటలకి ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా తావులేదని గమనించుకో. కనుక నువ్వు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకుండా నిన్ను నువ్వు నమ్ముకొని నా పైన నమ్మకం ఉంచుకొని నువ్వు ముందుకు సాగిపో తల్లి. అదేవిధంగా కష్టం వెనకాలే సుఖం వస్తుందని కూడా గుర్తుంచుకో. నీ కష్టం నీకు తెలిసింది కాదు కాబట్టే సుఖం యొక్క విలువ పెరుగుతుంది అని నువ్వు గుర్తుంచుకో తల్లి. ఒక మానవ జాతి పాపపుణ్యాల ఆధారంగా వారి యొక్క జీవిత చక్రాలనేవి రాసి ఉంటాయని నువ్వు నీ మనుగడకు, నీ అంతరాత్మకు మీకు తెలిసే ఉంటుంది. కాకపోతే నువ్వు నా భక్తుడువైన కారణంగా గోరంత మాత్రమే నువ్వు కష్టాలను అనుభవిస్తున్నావని నువ్వు గమనించుకోవాలి. నువ్వు ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలి బిడ్డా, ధైర్యంగా ఉండాలి. మనోధైర్యం అనేది చాలా ముఖ్యం తల్లి. ఇవన్నీ కూడా నీలో ఉండి ధైర్యంగా ఉండే నీకు వచ్చిన కష్టాలతో పోరాడితే ఆ కష్టాలు పోతాయమ్మా. ఏదైనా సరే ఎదుర్కోవాలి. భయపడితే ప్రతీది కూడా భయపడుతుంది. అది నువ్వు ఎదుర్కొంటే ఆ కష్టాలు సమస్యలు నిన్ను చూసి పారిపోతాయి బిడ్డా. నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉంటే నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా సంతోషంగా ఉంటారు తల్లి. నువ్వు దిగులు పడిపోయి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. నిన్ను చూసి నీ కుటుంబం వారు కూడా బాధపడుతున్నారు బిడ్డా.
నీ బిడ్డల పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు తల్లి. వారు ఏదైనా సరే నిన్ను చూసే నేర్చుకుంటారు కదా. నువ్వు దిగులుగా ఉంటే అమ్మ దిగులుగా ఉంటుందని వారు కూడా దిగులుగా ఉంటారు. కాబట్టి బిడ్డ, వారి కోసమైనా సరే నువ్వు ఎంతో ధైర్యంగా ఉండాలి, మనోధైర్యం తెచ్చుకోవాలి. నా బాబా ఉన్నారులే, నా బాబా అంతా చూసుకుంటారులే అని నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలమ్మా. నేను ఉన్నాను కదా, నీకు సహాయం చేయడం కోసమే నేను ఉన్నాను తల్లి. నీ ఇంట్లోనే ఉన్నాను, నీ పక్కనే ఉన్నాను బిడ్డా. నువ్వదే గ్రహించలేకపోతున్నావు. నీ పక్కనే ఉండి నీకు వచ్చిన కష్టం కొంచెం కొంచెంగా తీసేస్తున్నానమ్మా. అది నువ్వు తెలుసుకోవాలి. ఇక నీ కష్టకాలం పూర్తయిపోయింది. ఇక నువ్వు బాధపడకు, భయపడకు. ఎటువంటి చెడు ఆలోచనలు మనసులోకి రానివ్వద్దు బిడ్డా. చనిపోవాలని అసలు పిచ్చి ఆలోచనలు అసలే రానివ్వద్దు. నీకు మంచి రోజులు వస్తున్నాయి అనే దానికి సంకేతం ఏంటో చెప్పన తల్లి. ఏదైనా ఒక కష్టం వస్తే నన్ను ఎక్కువగా నిన్ను బాధిస్తాయి. ఎక్కువగా కష్టాలు పదే పదే వచ్చి బాధిస్తున్నప్పుడు నీకు మంచి రోజులు ఆసన్నమయ్యాయని నువ్వు గుర్తుంచుకో బిడ్డా. ఇప్పుడు నీది కూడా అదే పరిస్థితి. నిన్ను ఎక్కువగా కష్టాలు బాధిస్తున్నాయంటే అవి తొలగిపోయే రోజు వచ్చేసిందమ్మా. కష్టకాలం పూర్తయిపోయింది. ఆనందమైన సంతోషకాలం ఇక నీ నుంచి చేరుకోబోతుంది. అర్థమైంది కదా తల్లి? ఈ బాబా తండ్రి చెప్తున్నాడు కదా, నీ సాయినాథుడు ఎన్నడూ కూడా అబద్ధం చెప్పడు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, మనోధైర్యాన్ని పెంచుకో, నా జీవిత చరిత్రను పఠించు, నా విభూతిని ధరించు, నా నామస్మరణం ఎల్లప్పుడూ కూడా చేస్తూ ఉండు తల్లి. ప్రతి క్షణం కూడా నీకు ఇలాగే ఏదో ఒక రూపంలో వచ్చి ధైర్యం చెప్తూనే ఉంటాను. దేనినైనా పోరాడే కష్టాలను పోగొట్టుకునే మార్గాలను నీకు అందిస్తాను. ఏమి చెయ్యాలో నీకు దిక్కుతోచడం లేదన్న సమయంలో నువ్వు ఏమీ చెయ్యవద్దు తల్లి. నీ భారాన్నంతా కూడా నా మీద వేసి నువ్వు అలా కూర్చుని ఉండు, అంతేనమ్మా. నా శరణాగతి పొందు, నా పాదాల వద్ద శరణు వేడుకో, అంతే తప్ప నువ్వు ఏమీ చేయవద్దు బిడ్డా. అది చేస్తే బాగుంటుందేమో, ఇది చేస్తే బాగుంటుందేమో అని నా ఆజ్ఞ లేకుండా ఏది చేయవద్దు తల్లి. నువ్వు ఏమైనా చెయ్యాలన్నా సరే నా దగ్గర చీటీలు వేసి మరీ చేయి తల్లి. దాని ద్వారానే నేను సమాధానం చెప్తాను. ఎంతో మందికి ఇలానే చేశానమ్మా. నా బిడ్డవైన నీకు మంచి చేయకుండా ఎందుకు ఉంటాను చెప్పు తల్లి. ఇక నుంచి నీకు ఒకదాని తర్వాత ఒకటి శుభవార్తలు అందుకునే సమయం ఆసన్నమైంది బిడ్డ. ఇక నువ్వు చూస్తూ ఉండు. ఇక నీకంతా మంచి జరిగేలా నేను చూసుకుంటాను. నీ కష్టకాలం అంతా కూడా పూర్తయిందని చెప్పాను కదా. ఇక ఆనందం మాత్రమే నీ జీవితంలో ఉంటాయి. నీ బిడ్డల భవిష్యత్తుతో ఎంతో ఆనందంగా ఉంటుందమ్మా. వాళ్ళు ఎలా ఉంటే బాగుంటారో అలా ఉండేలా నేను చేస్తాను. ఏమీ కూడా నువ్వు బెంగ పెట్టుకోవద్దు. నీ కష్టాలు సమస్యలు చూసి నీకు భవిష్యత్తే లేదని భయపడిపోతున్నావు. అలాంటిది ఏది జరగదమ్మా. కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కాదు కదా తల్లి. అవన్నీ కూడా తొలగిపోతాయి. వాటి స్థానంలో సంతోషాలు వస్తాయి. నువ్వు ఒక్కటే ధైర్యం పెట్టుకుని ధైర్యంగా ఉండమ్మా.
నీ సాయినాథుడు ఉన్నాడని సంతోషంగా ఉండు. నీ బాబా ఉన్నాడుగా తల్లి, నీ వెనక ధైర్యంగా దన్నుగా నేను ఉండగా భయమెందుకమ్మా, అంతా నేను చూసుకుంటాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశంతో అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.